హాయ్ వ్యూవర్స్, నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్ మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. ఈరోజు మనం వీడియోలో మంగళగిరి పట్టులో ఒక మూడు కొత్త ఐటమ్స్ చూపిస్తున్నామండి. మూడు రకాలు కొత్తగా, అంటే ఇప్పటి వరకు మనం నేయించిన ఐటమ్స్ మూడు రకాలు కొత్తగా నేయిస్తున్నామండి. కొద్ది కొద్దిగానే కలర్స్ వచ్చినాయి. అదే మీకు ఒక ఐడియా ఉంటుందని ముందుగానే మళ్ళీ, అంటే ఎక్కువ కలర్స్ వచ్చినప్పుడు మళ్ళీ ఒక వీడియో చేస్తామండి. ఇది ఇంట్రడక్షన్ వీడియో అనుకోండి అండి. వీటన్నిటికి కూడా మనం ఒక 20% డిస్కౌంట్ యాజ్ it is గా ఇస్తున్నామండి. మనం ఏది తయారు చేసినా కానీ కొత్త ఐటమ్ దానికి 20% కంపల్సరీ మీకు డిస్కౌంట్ ఇస్తామండి. నేను చాలాసార్లు చెప్పాను, మనకి మధ్యలో మీడియేటర్ లేనందువల్ల ఆ మార్జిన్ మీకే ఇస్తున్నామని. కొత్త ఐటమ్స్ కూడా అదే విధంగా ఇస్తున్నామండి. ఈ మంగళగిరి పట్టులో 50K border అండి ఇది. దీన్ని నిజాం బార్డర్ అని కూడా అంటారు. చాలా సార్లు చాలా మంది అడుగుతున్నారండి ఈ మోడల్ నేర్పించమని. చాలా కాలం నుంచి అనుకుంటున్నాం, అంటే మొగ్గాలు దొరక్క ఆగామండి. ఇప్పుడు వచ్చినాయి ఈ మొగ్గాలు. ఇది చూడండి, పళ్ళు చాలా బాగుంటుంది, జరీతోటి ఈ విధంగా నేస్తారు. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. కింద పైన వచ్చేటప్పటికి 50K అంటే 50 కవ్వలు, అంటే 100 పోగులతోటి బోర్డర్ ఉంటుందండి, జరీ బోర్డర్, సిల్వర్ జరీ తోటి. దీన్ని నిజాం బోర్డర్ అని కూడా అంటారండి. శారీ అంతా ప్లెయిన్ గా ఉంటుంది. చూడండి, వైలెట్ కలర్ శారీ ఇది. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది అనమాట. నిజాం బార్డర్ అనొచ్చు, లేదా 50K border saris అనొచ్చు అండి. ఇవి మంగళగిరి పట్టులో మనం కొత్తగా నేర్పిస్తున్నామండి, కొత్త ఐటమ్ అనమాట ఇది. యాక్చువల్ గా దీని ధర వచ్చేటప్పటికి 2000 రూపాయలండి. మనం యాజ్ it is గా ఎప్పుడు ఇచ్చిన మాదిరిగానే 20% డిస్కౌంట్ ఇస్తున్నామండి మన కస్టమర్స్ కి. 2000 రూపాయలు 20% అంటే మీకు 400 తగ్గుతుంది. 1600కి ఈ శారీ ఇస్తున్నామండి. ఎవరు ఇవ్వరండి ఈ రేటుకి. చూడండి, మీరు ఎక్కడైనా వాకప్ చేసుకున్నా కానీ మనదే బెస్ట్ ప్రైస్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఒక్కొక్క ఐటెంలో కొద్ది కొద్దిగా కలర్స్ వచ్చినాయండి, అన్ని చూపిస్తాను. మీకు నచ్చిన కలర్ని, నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది బ్లూ అండ్ ప్యారెట్ గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుందో కాంబినేషన్. పళ్ళు బ్లౌజ్ బ్లూ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా ప్యారెట్ గ్రీన్ వస్తుంది. దీనికి కింద పక్క పైన పక్క రెండు పక్కల కూడా 50K border ఉంటుందండి, నిజాం బార్డర్ ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కలర్ కాంబినేషన్ కానీ శారీ క్వాలిటీ కానీ చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ విత్ బాటిల్ గ్రీన్ అండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ ఉంటుందండి. ఇది చాలా మంచి కాంబినేషన్ అండి. ఏ ఐటమ్ లో కూడా ఈ కలర్స్ మంచి కలర్స్ అండి. రెగ్యులర్ గా వెళ్ళిపోతూ ఉంటాయి, తీసేసుకుంటారు ఎవరో ఒకరు. చాలా బాగుంది అండి కలర్ కాంబినేషన్స్ కానీ పళ్ళు కానీ చీర క్వాలిటీ కానీ చాలా బాగుంటుందండి. అన్నిటికంటే ఇంపార్టెంట్ అంటే రేటు చాలా రీజనబుల్ గా ఇస్తున్నామండి మనం. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి. బ్లూ కలర్ మీద కల్నేత శారీ అండి ఇది. చూడండి ఎంత బాగుందో. ఇది ప్యారెట్ గ్రీన్ మీద కనకాంబరము కల్నేత అండి. ప్యారెట్ గ్రీన్ మీద కనకాంబరం కల్నేత చాలా ఎక్సలెంట్ గా ఉందండి శారీ. చాలా బ్యూటిఫుల్ గా వచ్చిందండి. చూడండి, 50K border sari, parrot green మీద కనకాంబరం కల్నేత అండి. చాలా బాగా ఉందండి శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇవన్నీ ఈ 50Kలో 4 కలర్స్ వచ్చినాయండి. ఈ 4 కలర్స్ ఎవరికి ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి, పంపిస్తాము. నెక్స్ట్ ఐటమ్ అండి ఇది. ఇది కొత్తగా పెట్టామండి. ఇది కూడా చాలా బాగుందండి. ఈ కాంబినేషన్స్ కూడా బాగా వచ్చినాయి. చూడండి, జర్రీ లైన్స్ అండి. జర్రీ బోర్డర్ లైన్స్, జర్రీ లైన్స్ పెట్టామన్నమాట. కింద పైన కూడా. కింద ఏమో కొంచెం ఎక్కువ లైన్స్ పెట్టాము, పైన ఏమో కొంచెం తక్కువ లైన్స్ పెట్టామండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు green colour, dark green colour వస్తుందండి. శారీ అంతా కూడా ఇది కల్నేత వచ్చిందండి. ఎల్లో మీద బిస్కెట్ కల్నేత అండి. ఎల్లో కలర్ కి బిస్కెట్ కల్నేత వచ్చిందండి. ఇవి మంగళగిరి పట్టు బోర్డర్ లైన్స్ శారీస్ అండి. జర్రీ లైన్స్ అన్నమాట. బోర్డర్ లైన్స్ కూడా జర్రీ లైన్స్ వచ్చినాయండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి ఇది. శారీ కట్టుకుంటే మీరు ఎక్సలెంట్ గా ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చేటప్పటికి 1900 అండి, 1900 మాత్రమే. దీనికి కూడా 20% డిస్కౌంట్ ఇస్తున్నామండి. 1900 శారీకి 20% లెస్ అంటే 380 రూపాయలు తగ్గుతుందండి మీకు. చాలా మంచి క్వాలిటీ గల శారీస్ అండి, ఎక్సలెంట్ గా ఉంది. మెయిన్ ఏంటంటే ఈ మోడల్ డిజైన్ బాగా సక్సెస్ అవుతుందని అనుకుంటున్నాం అండి. ఎందుకంటే ఇట్లా జర్రీ లైన్స్ తోటి ఎవరు నేయించలేదండి మోడల్స్, మనం నేయిస్తున్నాము. కాబట్టి నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది కల్నేత శారీ, ఎల్లో కలర్ కి బిస్కెట్ కల్నేత అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి గ్రీన్ కలర్ వస్తుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది పింక్ విత్ బిస్కెట్ అండి. చూడండి, పింక్ విత్ బిస్కెట్ చాలా బాగుంటుందండి శారీ. ఇది బోర్డర్ లైన్స్, కాకపోతే ఇదేమో థ్రెడ్ తోటే లైన్స్ అతికారండి ఈ చీరకి. ఈ బోర్డర్ లైన్స్ లో జర్రీ లేదు, థ్రెడ్ లైన్స్ ఉంటాయండి. చాలా బాగుందండి colour combination, light colour combination, baby pink with biscuit అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. గ్రీన్ విత్ మస్టర్డ్ ఎల్లో అండి. చూడండి, గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మస్టర్డ్ ఎల్లో అండి. చాలా బాగుందండి కలర్. చూడండి, మస్టర్డ్ ఎల్లో కలర్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. గ్రీన్ విత్ మస్టర్డ్ ఎల్లో మంగళగిరి పట్టు బోర్డర్ లైన్స్ శారీస్ అండి. ఇవి జరీ లైన్స్ నేయించామండి. వీటికి కింద పైన కూడా జరీ లైన్స్ వస్తాయి. పై వైపున కొద్దిగా వస్తుంది, కింద వైపున కొంచెం ఎక్కువ ఉంటుంది. అంటే కొంచెం బార్డర్ 7 ఇంచెస్ 8 ఇంచెస్ ఉంటుందండి కింద పక్కన, పై పక్క 3 ఇంచెస్ ఉంటుందండి. చాలా బాగా ఉందండి క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ. ఇవి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. వీటి ధర కేవలం 1900 అండి. పైగా దీని మీద మీకు 20% డిస్కౌంట్ ఇస్తున్నామండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ ఆరెంజ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి వంగ పువ్వు కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ. కింద వచ్చేటప్పటికి మీకు బోర్డర్ ఒక 8 inches border, 7 to 8 inches zari lines border వస్తుంది. పై వైపున 3 ఇంచెస్ బోర్డర్ ఉంటుందండి. శారీ అంతా కూడా వంగ పువ్వు అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి ఇది. ఆరెంజ్ పళ్ళు బ్లౌజ్, దీనికి వంగ పువ్వు కలర్ అండి. చాలా ఎక్సలెంట్ గా ఉంది. ఇది కలర్ కాంబినేషన్ అండి. Baby pink with pista green అండి. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో. మంగళగిరి పట్టులో బోర్డర్ లైన్స్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బేబీ పింక్ విత్ పిస్తా గ్రీన్ అండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇవన్నీ బోర్డర్ లైన్స్ లో ఒక 5 శారీస్ చూపించానండి. 5 కలర్స్ చూపించాను. ఒక్కొక్క కలర్ మన దగ్గర 3-4 శారీలు ఉంటాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇవి కేవలం 1900 అండి. 20% డిస్కౌంట్ ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఈ వీడియోలోనే నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది కూడా కొత్తదేనండి ఐటమ్. హాఫ్ అండ్ హాఫ్ కొంచెం డిఫరెంట్ గా అతికిచ్చామండి. చూడండి, ఇది చంద్రకాంత విత్ మ్యాంగో కాంబినేషన్ అండి. ఈ విధంగా స్ట్రైప్స్ వస్తాయండి, అడ్డ స్ట్రైప్స్ వస్తాయి. చాలా బాగుంటుందండి. రెండు రకాలు కాంబినేషన్స్ తోటి నేయించామండి చీరలన్నీ కూడా. కింద పెద్ద బోర్డర్ వస్తుంది, పైన చిన్న బోర్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ఈ విధంగా స్ట్రైప్స్ ఉంటాయండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి శారీస్ కట్టుకుంటే ఇవి. చంద్రకాంత విత్ మ్యాంగో కాంబినేషన్ అనేది. యాక్చువల్ గా దీని ధర వచ్చేటప్పటికి మీకు 1800 ఒరిజినల్ కాస్ట్ అండి. దీనికి 20% డిస్కౌంట్ ఇస్తున్నాను. అంటే 360 రూపాయలు లెస్ ఇస్తున్నామండి మీకు. 1860 రూపాయల శారీకి 360 రూపాయలు లెస్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. దీనిలో ఒక 10 కలర్స్ వచ్చినాయండి, చూపిస్తాను. చాలా ఎక్సలెంట్ కాంబినేషన్స్ వచ్చినాయండి వీటిలో. ఈ హాఫ్ అండ్ హాఫ్ లో కలర్ కాంబినేషన్ అండి. ఇది రత్నావళి విత్ వైలెట్ అండి. పళ్ళు బ్లౌజ్ రత్నావళి వస్తుంది. శారీ అంతా కూడా రత్నావళి అండ్ వైలెట్ కలర్ స్ట్రైప్స్ తోటి వస్తుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ. కింద బోర్డర్ ఉంటుంది, పెద్ద బోర్డర్, పైన చిన్న బోర్డర్ ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి ఈ శారీస్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి.
ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది బిస్కెట్ విత్ కనకాంబరం అండి. చూడండి, పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బిస్కెట్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా కనకాంబరము బిస్కెట్, కనకాంబరము ప్లస్ బిస్కెట్ స్ట్రైప్స్ వస్తుందండి. ఈ విధంగా చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి శారీస్. ఇవి కట్టుకుంటే ఎక్సలెంట్ గా ఉన్నాయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇవి చాలా మంచి కాంబినేషన్స్ అండి. కలర్ క్వాలిటీ, కలర్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటాయండి. మీకోసం సపరేట్ గా ఈ మూడు మోడల్స్ ఇప్పుడు తయారు చేసామండి. మళ్ళీ నెక్స్ట్ మంత్ ఒక మళ్ళీ మూడు కలర్స్ చూపిస్తాం, మూడు ఐటమ్స్ చూపిస్తామండి కొత్తవి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో. బ్లాక్ విత్ బిస్కెట్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు బ్లాక్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా బ్లాక్ అండ్ బిస్కెట్ స్ట్రైప్స్ వస్తాయండి. ఈ విధంగా చాలా బాగుందండి శారీ. ఇది కలర్ కాంబినేషన్ చాలా ఎక్సలెంట్ గా ఉంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఈ శారీ ధర కేవలం 1800 అండి. దీనికి 20% డిస్కౌంట్ ఇస్తామండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. హాఫ్ అండ్ హాఫ్ లోనే గ్రీన్ విత్ మ్యాంగో అండి. ఇది గ్రీన్ విత్ మ్యాంగో చూడండి. అంటే ఈ మ్యాంగోకి గ్రీన్ కలర్ వస్తుందండి ఇక్కడ, అందువల్ల ఇట్లా వస్తుంది అనమాట. హాఫ్ అండ్ హాఫ్ శారీ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మంగళగిరి పట్టులో ఇదండి. ఇక్కడ గ్రీన్ కలర్ టు కలర్ పట్టి ఒకటి, మ్యాంగో మీద గ్రీన్ కలర్ పట్టి ఒకటి, రెండు రకాలు వస్తుందండి. కలనేత వస్తుంది ఇక్కడ, అందువల్ల మీకు ఈ విధంగా కనిపిస్తుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కాంబినేషన్ చూడండి. మంగళగిరి పట్టులో హాఫ్ అండ్ హాఫ్ కొత్త మోడల్ శారీస్ అండి ఇవి. ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఇది రత్నావళి వైట్ వైలెట్ అండి సార్, రత్నావళి అండ్ వైలెట్ అండి. ఇది చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. స్ట్రైప్స్ వైలెట్ కలర్ ప్లస్ రత్నావళి కలర్ స్ట్రైప్స్ వస్తాయి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు రత్నావళి కలర్ వస్తుందండి. చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. దూరానికి కట్టుకుంటే చాలా బాగా కనిపిస్తాయండి. మంగళగిరి పట్టులో new model half and half saris అండి ఇవి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. చంద్రకాంత విత్ ఆరెంజ్ అండి. యాక్చువల్ గా ఈ కలర్ ఇది చూడండి. పళ్ళు బ్లౌజ్ చంద్రకాంత వస్తుంది. ఈ బాడీ అంతా కూడా ఆరెంజ్ చంద్రకాంత మీద గ్రే కలర్ వేయించామండి కల్నేత కోసం. ఈ పట్టీల్లో కూడా కల్నేత ట్రై చేసాం అనమాట. చాలా బాగా వచ్చిందండి, సక్సెస్ అయింది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో సారీ. ఇది ఆరెంజ్ మీద ప్లస్ చంద్రకాంత మీద గ్రే కలర్ కల్నేత అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. చాలా మంచి కాంబినేషన్స్ వచ్చినాయండి ఇవి. కేవలం 1800కే ఇస్తున్నామండి ఇవి. మంగళగిరి పట్టు new model half and half అండి ఇది. ఇది కలర్ కాంబినేషన్ అండి.
బిస్కెట్ విత్ కనకాంబరం కాంబినేషన్ అండి. ఇది కల్నేత వేయడం వల్ల మధ్యలో డిఫరెంట్ షేడ్ వచ్చిందండి మీకు. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బిస్కెట్ షేడ్ వస్తుంది, మధ్యలో కల్నేత వేసినందువల్ల డిఫరెంట్ షేడ్ వచ్చిందండి. చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. మంగళగిరి పట్టు new model half and half saris అండి ఇవి. చాలా మంచి కలర్ కాంబినేషన్స్ సెట్ అయ్యండి. కొత్త కొత్త కలర్స్ కనిపిస్తున్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. ఇది బ్లాక్ కలర్ పళ్ళు వస్తుందండి. జర్రీ లైన్స్, జర్రీ పళ్ళు చాలా బాగుందండి, రిచ్ గా ఉంటుంది పళ్ళు. బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్లాక్ వస్తుందండి. శారీ వచ్చేటప్పటికి మీకు బ్లాక్ అండ్ బిస్కెట్ మీద కల్నేత అండి. బ్లాక్ అండ్ బిస్కెట్ మీద కల్నేత వచ్చింది అనమాట. అందువల్ల చాలా బాగా సెట్ అయిందండి. చూడండి, ఈ శారీ బ్లాక్ అండ్ బిస్కెట్ మీద కల్నేత అనమాట. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్యూర్ బ్లాక్ వస్తుందండి. చాలా ఎక్సలెంట్ గా ఉంది. చాలా మంది ఇష్టపడుతున్నారండి. ఈ మధ్య బ్లాక్ కలర్ శారీస్ చాలా మంది అడుగుతున్నారు. అందువల్ల నాకు కొంచెం డిఫరెంట్ కాంబినేషన్స్ లో నేర్పిస్తున్నామండి బ్లాక్ కలర్ ని. చూడండి, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఇది గ్రీన్ విత్ మ్యాంగో అండి. గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. చూడండి, శారీ అంతా కూడా ఈ mango colour plus green colour కల్నేత stripes వస్తాయండి. చాలా ఎక్సలెంట్ గా ఉంది కలర్ కాంబినేషన్. హాఫ్ అండ్ హాఫ్ లో లేటెస్ట్ మోడల్ అండి ఇవి. చూడండి ఎంత బాగుందో. శారీ కట్టుకుంటే ఇంకా చాలా బాగా ఉంటుందండి. మంగళగిరి పట్టు ఐటము. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇవన్నీ ఈ రోజు వీడియోలో మనం మూడు ఐటమ్స్ చూపించాము. మంగళగిరి పట్టులో 50K border ఒకటి, బోర్డర్ లైన్స్ ఒకటి, హాఫ్ అండ్ హాఫ్ ఒకటి అండి. ఇది దీని రేటు 1800 అండి. హాఫ్ అండ్ హాఫ్ వచ్చేటప్పటికి 1800, బోర్డర్ లైన్స్ 1900, 50K వచ్చేటప్పటికి మీకు 2000 అండి. ఈ మూడు రకాలకు కూడా మనం మీకు 20% లెస్ ఇస్తున్నామండి. ఇంట్రడక్షన్ అయినా కానీ, కొత్త ఐటమ్స్ అయినా కానీ మీకు 20% ఆఫర్ ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు కావాల్సిన కలర్ని, మోడల్ని స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఎప్పటి మాదిరిగానే మాది ఒక రిక్వెస్ట్ అండి. మా వీడియోని చూడంగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.